దంతములూడి శాంతముగ దౌడలు చిత్ర విచిత్రమౌగతిన్ వింతగ కాకముందే. దంతములూడి సంతముగ దౌడలు చిత్ర విచిత్రమౌగతిన్ వింతమ వింతగ గాకముందే. తన పిల్లలే మాసముకొక్క ఇంటిలో వంతుల వారి చూచుకొను భాగ్యము గల్గకముందే. దేవా నా తంతు ముగింపవేడదను తప్పును బట్టకు శ్రీ శనీశ్వరా. దీనికి ప్రేరణ నాకు గుర్తొచ్చింది. ఇంతకీ అంబులెన్స్లో అంబులెన్స్లో నల్లకుంట వాళ్ళం కదా, నల్లకుంట వాళ్ళం కదా, మరి దుర్గాబాయి హాస్పిటల్ అక్కడే కదా, బర్కత్పురా దగ్గర స్కూటర్ ఎక్కుతా, నల్లకుంట వచ్చేప్పటికి ఐదు గంటలు పడుతుంది, కిలోమీటరే. దానికి మంచిగా ఏం చేశానంటే శనీశ్వరుడికి భలే గుర్తొచ్చాడన్నమాట. ఆ అంబులెన్స్లో పోతున్న బాడీ ఎంత, అదే జీవి బాడీ అన్నప్పుడే ఆ జీవి ఎంత బాధపడుతుంటుంది. మాఫిని జయుమో రవికుమారక, రవికుమారుడు అంటే శనీశ్వరుడు. మాఫిని జయుమో రవికుమారక తొంటివి నాదు పాపముల్ సాఫిగా నా ముగింపు దయ సల్పుము, సాఫిగా నా ముగింపు దయ సల్పుము. వద్దురా అంబులెన్సులు ట్రాఫిక్ జాములల్లి గృహలక్ష్మికి కన్న సుపుత్ర కాళికిన్ ఏ ఫికరియ కన్నను యథెచ్చగవంపుర శ్రీ శనీశ్వరా. ఆ శనీశ్వర శతకం చాలా నేను చెప్పుకుంటే ఎట్లా కానీ మంచి పేరు వచ్చింది ఆంధ్రదేశంలో. ఏదో నేను తోచిన రీతిలో నాకు నాకున్న భావాలతో నేను రాస్తుంటాను. అయితే ఇక్కడ ఈ ఇందాక అక్షంతలు ఏదో ఉంది కదా, అక్షంతలు ఈ మధ్య నేను క్షమించండి అని, అక్షంతలు కాదు అట్లా చేసిన చాలా ఉన్నాయి అట్లా అనుకుంటే, ఒక కేవలం అక్షంతలు ఎట్లా చేస్తే అట్లా నేను కూడా ఊరికే అంటున్నాను.
ఊరికే అన్నాను. కానీ అక్షింతలు వేయకుండా ఉండం కదా.
అసలు అక్షంతలు ఏంటంటేనే అర్థం వేరుందిలేండి. గ్రహదోషంబులు దుర్నిమిత్తములు నీ కళ్యాణ నామంబు ప్రత్యహమున్ బెర్కొను ఉత్తమోత్తముల బాధల్ బెట్టగా నోపునే దహను కప్పగజాలునే శలభ సంతానంబు నీ సేవ చేసి హతక్లేశులు గారుగాక మనుజుల్ శ్రీకాళహస్తీశ్వరా. నిన్ను నమ్ముకున్న తర్వాత అక్షింతలేంది, పూలేంది, అవేంది, ఇవేంది, నేనేం నమ్మను ఓ దేవా, నీవే నేను, నాకు కావాల్సింది నువ్వే అని. దాంట్లో ఇంకా సరే వేదాంతము అది ఇది చాలా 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 ఉంది.